ప్రపంచ క్రికెట్లో కూల్ కెప్టెన్ ఎవరంటే టక్కున గుర్తొచ్చే పేరు మహేంద్ర సింగ్ ధోని. మైదానంలో మ్యాచ్ ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా ప్రశాంతంగా ఉంటాడు. తీవ్ర ఒత్తిడిలోనూ కూల్గా ఉంటూ సహచరులను ప్రోత్సహిస్తూ ఎన్నోసార్లు విజయాలను అందించాడు. అందుకే అతన్ని మిస్టర్ కూల్గా పిలుస్తారు. అసలు ధోనీకి కోపం వచ్చిన సందర్భాలు చాలా అరుదుగా చూస్తాం. కానీ మహీకి పట్టరాని కోపం వచ్చిన ఘటనలు కూడా ఉన్నాయని తమిళనాడు క్రికెటర్ బద్రీనాథ్ చెప్పుకొచ్చాడు. ఐపీఎల్ తొలి సీజన్లో చెన్నై వేదికగా రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుతో జరిగిన మ్యాచ్లో చెన్నై ఓడిపోయింది. ఆ మ్యాచ్లో ధోని సహనం కోల్పోయినట్లు బద్రీనాథ్ గుర్తు చేసుకున్నాడు. నూట ఇరవై ఏడు పరుగుల టార్గెట్ను చేజ్ చేయలేక పదహారు రన్స్ తేడాతో పరాజయం పాలైందని బద్రీనాథ్ చెప్పాడు. ఆ మ్యాచ్లో కుంబ్లే బౌలింగ్లో అవుట్ అయిన ధోని డ్రెస్సింగ్ రూమ్కు వచ్చి వాటర్ బాటిల్ను గట్టిగా తన్నాడని గుర్తు చేసుకున్నాడు. నిజానికి ధోనీని అలా ఎవరూ చూడాలని కోరుకోరన్నాడు. ధోని కోపంగా ఉండడంతో చాలాసేపు అతనితో టీం సభ్యులు కూడా మాట్లాడలేకపోయారని బద్రీనాథ్ చెప్పుకొచ్చాడు. కాగా మెగా వేలం రిటెన్షన్ రూల్స్ ఖరారైతే తప్ప ధోని వచ్చే సీజన్లో ఆడేది లేనిది తెలియడం లేదు. ఒకవేళ ప్లేయర్గా రిటైర్మెంట్ ప్రకటిస్తే ధోనీని చెన్నై మెంటర్గా నియమించే అవకాశాలున్నాయి.